Nirmal జిల్లా మామడ మండలం పరిమండల గ్రామంలోని గ్రామస్తులు ఆందోళన చేశారు. వర్షాలు పడితే రోడ్లన్నీ బురదమయం అవుతున్నాయని, రోడ్లు బాగు చేయడంలో అధికారులు, పాలకులు విఫలమయ్యారని మండిపడ్డారు. కొత్తపల్లి 1వ వార్డు రోడ్డుపై గ్రామస్తులు బురద నీటిలో వరి నాట్లు వేసి నిరసన వ్యక్తం చేశారు. వర్షం పడితే రోడ్లపై నడవడానికి ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ గ్రామానికి రోడ్లు వేయాలని కోరారు.
రారా?
ఇగో పొలాలకి వెళ్ళి వీకొచ్చినాం, పాత మొలిచినాయి.
పరిమండలంలో రోడ్డు మీద నాటేస్తున్నారు అనుకుంటే తీయండి.
పరిమండలి పల్లెలా అని చెప్పు.
మీరు వండులాడా?
నీకే దోమలు అవుతాయి. ఏం కాదు పోయి.
ఈ అంట్లు వండాల రేపే. అయిపోయిందా?